చేవెళ్ల దగ్గర జరిగిన గోడ బస్సు యాక్సిడెంట్లో అయితే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కచెల్లెళ్ళు అయితే చనిపోవడం జరిగింది. చూస్తున్నారు కదా, Thandoor లోని Gandhi Nagar చెందిన Ellaiah Goud కు ముగ్గురు కూతుర్లు కూడా చనిపోవడంతో వారిద్దరే భార్య భర్తలు అయితే మిగిలారు. ఇప్పుడు డెడ్ బాడీస్ అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దారుణం, ఒక కుటుంబానికి చెందిన వారికి ముగ్గురు కూతుర్లు కూడా ఈ ప్రమాదంలో చనిపోవడంతో అయితే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇంత ఘోరం అని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ కూతుర్లమై పడి ఏడుస్తున్నారు. చనిపోయిన వాళ్ళలో తనుష, Sai Priya, Nandini ముగ్గురు అక్కచెల్లెళ్ళు ఉన్నారు. ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి చెందిన వారు. మనం చూస్తున్నాం కదా, Gandhi Nagar చెందిన Ellaiah Goud కు ముగ్గురు కూతురు ఈ ప్రమాదంలో మృతి చెందడంతో అయితే తీవ్ర చాలా విషాదం అయితే నెలకొంది ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు, చదువుకుంటున్న పిల్లలు కళ్ళ ముందే చనిపోవడం అంటే రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడంతో తీవ్ర ఆవేదనగా అవుతున్నారు. చూస్తున్నారు కదా, ముగ్గురు అయితే ఇక్కడ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దీంతో ఆ కుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోయింది. అసలు తమకేముంది ఇక, ఉన్న ముగ్గురు కూతురు చనిపోయారు, తమకేముందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోడ్డు ప్రమాదం అనేది చాలా కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. అటు చూసుకోవచ్చు, మన హైదరాబాద్ విశాఖగూడకు చెందిన అత్త కోడలు కూడా Thandoor కు వచ్చి వెళ్తున్న క్రమంలో ఈ రోడ్డు ప్రమాదం మృతి చెందారు. సో చాలామంది ఆ కుటుంబాల్లో, చాలా కుటుంబాల్లో కూడా ఈ రోడ్డు ప్రమాదం అంతులేని విషాదాన్ని నింపింది.